చింతలమానేపల్లి మండలంలోని డబ్బా గ్రామంలో గత పదిహేను రోజుల నుండి త్రాగునీరు రాక తీవ్ర ఆవేదనకు గురవుతున్న ప్రజలు అధికారులు స్పందించి నీటి సమస్యను తక్షణమే తీర్చాలని కోరుతున్న గ్రామస్తులు.
కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా చింతలమానేపల్లి మండలంలోని డబ్బా గ్రామ ప్రజలు గత పదిహేను రోజులుగా త్రాగునీటి కోసం తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు. మిషన్ భగీరథ ద్వారా గ్రామానికి నీటి సరఫరా పూర్తిగా ఆగిపోవడంతో గ్రామంలోని మహిళలు ఇక భరించలేక చివరికి రోడ్డెక్కారు. ఖాళీ బిందెలు చేతపట్టి రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో చేపట్టారు. తద్వారా తమ నిరసనను వ్యక్తం చేశారు. బిందెల్లో నీరు లేదు, బతుకులో శాంతి లేదు. ప్రతి ఇల్లు ఖాళీ బిందెలతో నిండిపోయింది. వంటకైనా, తాగడానికైనా, పిల్లల స్నానానికైనా, పశువుల అవసరానికైనా నీరు లేక ప్రజలు విపరీతంగా ఇబ్బందులు పడుతున్నారు. మహిళలు కన్నీటి పర్యంతమవుతూ ప్రభుత్వం మిషన్ భగీరథ అని గొప్పగా చెబుతుంటే మేమెందుకు దాహం తీరక మసులుతున్నాం, మేము ఎవరికి చెప్పాలి, మా పిల్లల కోసం ఒక బిందె నీరు దొరకాలంటే మైళ్ళ దూరం నడవాల్సి వస్తోంది అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. పక్షం రోజుల కష్టాలు ఎవరూ పట్టించుకోలేదు. గ్రామస్తులు పంచాయతీ సిబ్బందికి పలుమార్లు సమస్య వివరించారు. కానీ ఒక్కరు కూడా స్పందించలేదని మండిపడ్డారు. మాకు నీరు ఇవ్వమని అడిగితే మాత్రం ఎవరూ రావడం లేదు, ఇది ఏం న్యాయం అంటూ ప్రశ్నించారు. రెండు గంటల పాటు నిలిచిపోయిన వాహనాలు ధర్నా కారణంగా రెండు గంటల పాటు రహదారి పూర్తిగా స్తంభించింది. వాహనాలు అన్ని రోడ్డుపైనే ఆగిపోయాయి. ప్రయాణికులు కూడా ఇబ్బందులను ఎదుర్కొన్నారు. కానీ మహిళలు మాత్రం వెనక్కి తగ్గకుండా బిందెలను రోడ్డుపై పెట్టి మా సమస్య పరిష్కారం అయ్యే వరకు వెళ్లేది లేదు అంటూ నిలిచారు. పోలీసుల ప్రయత్నాలు, ప్రజల ప్రతిస్పందన, స్థానిక పోలీసులు అక్కడికి చేరుకుని ఆందోళన విరమించాలని అభ్యర్థించారు. కానీ మహిళలు స్పష్టంగా మిషన్ భగీరథ అధికారులు, ఎంపీడీఓ మా ముందుకు రాకపోతే ఆందోళన కొనసాగుతుందన్నారు. మా దాహం తీరకపోతే మాకు శాంతి ఉండదని నిలదీశారు. భగీరథ డీఈ హామీతో విరమించిన ఆందోళన. మిషన్ భగీరథ డీఈతో చరవాణిలో మాట్లాడించారు. రెండు రోజుల్లో సమస్య పరిష్కరిస్తామని, గ్రామానికి మళ్లీ నీటి సరఫరా పునరుద్ధరిస్తామని హామీ ఇవ్వడంతో మహిళలు ఆందోళనను తాత్కాలికంగా విరమించారు.
Water! Water! Congress! Congress! Water! Congress! Water!
ఎంత టాపిక్ జామ్ ఉన్నది కదా. అప్పుడు నుంచి ఎంత బండి పంపిస్తున్నా మీరు చెప్పు.
ఎంపీ అన్నగారు.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం. ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.